హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం బుర్రని 100% ఉపయోగించినటువంటి లూసీ అనే అమ్మాయి స్టోరీ తెలుసుకుందాం. మూవీ ఓపెనింగ్ సీన్లో లూసీ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. కానీ ఎయిర్పోర్ట్లో కొంతమంది దొంగలు లూసీని బలవంతంగా ఒక ప్లేస్కు తీసుకుని వెళ్తారు. అక్కడి నుంచి బలవంతంగా లూసీని తనకు ఇష్టం లేకపోయినా మత్తుమందు ఇచ్చి తన పొట్టలో ఏదో డ్రగ్స్ పెట్టి ఆపరేషన్ చేసి కుట్లు కూడా వేసేస్తారు. దాంతో మెలకువ వచ్చిన లూసీకి అసలు తనకు ఏం జరిగిందో అర్థమవుతుంది. యాక్చువల్గా డ్రగ్స్ సప్లై చేసే గ్యాంగ్ దొంగతనంగా మనుషుల్ని తొడుక్కుని వచ్చి వారి పొట్టల్లో వారి శరీర భాగాల్లో డ్రగ్స్ని అమర్చి ఎయిర్పోర్ట్ గుండా వేరే దేశానికి తరలిస్తూ ఉంటారు. అలానే ఇప్పుడు లూసీ దొరికిపోయింది. కానీ లూసీ అమ్మాయి కావడంతో లూసీని అనుభవించడానికి ట్రై చేస్తారు. అందుకు లూసీ ఒప్పుకోకపోవడంతో తనని టార్చర్ పెడుతూ ఉంటారు. ఈ ప్రాసెస్లో లూసీ పొట్ట భాగంలో తనడంతో పొట్టలో ఉన్న డ్రగ్స్ తన బ్లడ్లో కలిసిపోతుంది. అప్పుడే మనకు మోర్గాన్ మనిషి యొక్క బ్రెయిన్ పైన తను చేసిన పరిశోధనలు తన స్టూడెంట్స్కి చెబుతూ ఉంటాడు. అప్పుడే తన స్టూడెంట్స్ మనిషి 100% తన బ్రెయిన్ని యూజ్ చేస్తే ఎలా ఉంటుందని అడగ్గా అది ఇంపాసిబుల్ అంటాడు. అప్పుడే 20% టైటిల్ పడి ఇప్పుడు లూసీ ఆ డ్రగ్స్ కారణంగా 20% తన బ్రెయిన్ని యూజ్ చేయగలుగుతుంది. ఆ 20% బ్రెయిన్ యూసేజ్తో లూసీకి వచ్చిన పవర్తో ఆ దొంగల్ని చిత్తుకొట్టి ఎటువంటి డ్రగ్స్ లేకుండా డైరెక్ట్గా లూసీని డాక్టర్ దగ్గరకు వెళ్ళి తన బాడీలో ఉన్నటువంటి డ్రగ్స్ ప్యాకెట్స్ని రిమూవ్ చేయించుకుంటుంది. అంతేకాకుండా లూసీ తనకు డ్రగ్స్ని అలా చేసినందుకు డైరెక్ట్గా విలన్ దగ్గరికే వెళ్ళి తన బ్రెయిన్లో నరాల్ని పనిచేయనీయకుండా చేసి తన ద్వారా అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుని తనకు ఇప్పుడు బ్రెయిన్ ఫంక్షన్ అబ్నార్మల్గా ఉందని దాని గురించి రీసెర్చ్ చేసిన మోర్గాన్కి కాల్ చేసి తనతో డైరెక్ట్గా తన వీడియోని యాక్సెస్ చేసి వీడియో కాల్లో తను కలవడానికి తన దగ్గరకు వస్తున్నా అని చెప్పి ఎయిర్పోర్ట్లో బయలుదేరుతూ ఉండగా తన యొక్క బ్రెయిన్ యూసేజ్ ఇంకా పెరగడంతో తన బాడీలో మొత్తం ఆ డ్రగ్స్ రియాక్షన్ మొదలవుతుంది. దాంట్లో హాస్పిటల్లో ఉన్నటువంటి లూసీ ఇంతకుముందు విలన్ని బెదిరించి ఉండటంతో తన మనుషులు తనని చంపడానికి అక్కడికి వస్తారు. అంతేకాకుండా విలన్ యొక్క డ్రగ్స్ అన్నిటినీ లూసీ తన ఒక ప్లేస్లో పెట్టి ఉంటుంది. దాన్ని తెలుసుకోవడానికి వాళ్ళందరూ తనతో ఫైట్ చేస్తూ ఉంటారు. కానీ లూసీ వాళ్ళని ఈజీగా ఓడిచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆ ప్రాసెస్లో లూసీ తన 100% బ్రెయిన్ని యూస్ చేయగలుగుతుంది. అది చూసి డైరెక్ట్గా షాక్ అయినటువంటి మోర్గాన్ అసలు లూసీకి ఏం జరుగుతుందనే విషయాన్ని అంచనా వేస్తాడు. ఇంతలో 100% లూసీ తన బ్రెయిన్ని యూస్ చేయడం మొదలుపెట్టడంతో తన బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయి. ఇప్పుడు తన ఎదురుగా ఉన్నటువంటి మనుషుల యొక్క ఆలోచనలను, వస్తువులను కంట్రోల్ చేస్తుంది. దాంతో తనను చంపడానికి వచ్చిన విలన్ని చంపేస్తుంది. అప్పుడు లూసీ తను పొందుపరిచిన జ్ఞానాన్ని ఒక చిప్లో పెట్టి మోర్గాన్కి ఇస్తుంది.
కానీ లూసీ మాత్రం షేప్లెస్ లేకుండా మారిపోతుంది. అంతలో మోర్గాన్ మొబైల్కి I am everywhere అని మెసేజ్ వస్తుంది. అంటే లూసీ తన బ్రెయిన్ని 100% వాడడం వలన తను షేపు లేకుండా మారిపోయి ఇప్పుడు తను ఎప్పుడు ఎక్కడ ఎలాగైనా ఉంటుందనే మీనింగ్తో ఈ మూవీని ఈ మూవీ డైరెక్టర్ ఎండ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ మూవీ కాన్సెప్టే మనిషి తన బ్రెయిన్ని 100% వాడితే ఎలా ఉంటుంది. సో షేప్లెస్గా మనిషి తన బ్రెయిన్ని 100% వాడినప్పుడు తన బాడీలో జరిగే రియాక్షన్సే ఈ మూవీ.